Hi friends, welcome to our channel. Friends, ఈరోజు gunturmirchi మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తేజ మీడియం 16,500 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 18,000, బెస్ట్ 19,000, డీలక్స్ 19,500 వద్ద సెలవు అవుతుంది. బంగారం మీడియం 13,000 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,500, డీలక్స్ 15,000 వద్ద సెలవు అవుతుంది. రోమి 26 మీడియం 14,000 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500 వద్ద సెలవు అవుతుంది. 5531 మీడియం 12,000 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,000, డీలక్స్ 14,500 వద్ద సెలవు అవుతుంది. డీడీ మీడియం 14,000 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 16,500, డీలక్స్ 17,500 వద్ద సెలవు అవుతుంది. నెంబర్ 5 మీడియం 13,000 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సెలవు అవుతుంది. ఆర్మూర్ మీడియం 13,000 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,000, డీలక్స్ 14,500 వద్ద సెలవు అవుతుంది. 355 బ్యాడ్గా మీడియం 15,000 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సెలవు అవుతుంది. 341 మీడియం 14,000 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 16,000, డీలక్స్ 18,000 వద్ద సెలవు అవుతుంది. 1081 మీడియం 12,000 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,500, డీలక్స్ 15,000 వద్ద సెలవు అవుతుంది. సూపర్ 10 మీడియం 14,500 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000 వద్ద సెలవు అవుతుంది. క్లాసిక్ మీడియం 12,500 వద్ద సెలవు అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,000, డీలక్స్ 14,500 వద్ద సెలవు అవుతుంది. తేజ తాలు 8,000 నుంచి 12,000 మధ్య సేల్ అవుతూ ఉండగా, 334 తాలు సీడ్ తాలు 6,000 నుంచి 10,000 మధ్య సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.